యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్దరైన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తవే.
నీ ఒడిలోకి వస్తున్నా, నన్ను దీవించు, నన్ను దీవించు.
ఒక సింబాల్ ను క్రియేటివిటీ చేసిన మహా క్రియేటర్ గద్దరన్న. ఆ రాగం, ఆ శబ్దం, ఆ దరువు, ఆ గలం మన నుండి దూరమై సరిగ్గా ఏడాదిగా వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరున గద్దరన్న కనుమూసి మన నుంచి దూరమైన రోజు. ఆగస్టు ఆరో తారీఖున హైదరాబాద్లో రవీంద్ర భారతిలో తెలుగు నేల మీద యావత్తు భారతావనిలో అనేక పోరాటాలతో గద్దరన్నతో మమేకమైన సమస్త పీడిత తాడిత ప్రజలారా, మేధావులారా, కవులారా, కళాకారులారా, రచయితలారా, జర్నలిస్టులారా, సబ్బండ వర్గాలారా, మీ అదిగో విన్నారుగా ఆ శబ్ద తరంగాలు. తెలుగు నేల మీద యావత్తు భారతావనిలో పీడిత తాడిత ప్రజల కోసం కొట్లాడిన ఆ గొంతు, ఆ రాగం, ఆ దరువు, ఆ జన గర్జన, ఆ జనం పాట, ఆ జనం గుండెల చప్పుడు, కోట్లాది ప్రజలను కదిలించి నడిపించిన మహా ధిక్కార స్వరం ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. భారత విప్లవ సాంస్కృతిక సేనాదిగా అన్నీ తానై నడిపించిన నౌక. గోసి గొంగడి కాళ్లకు గజ్జలతో, మెడలోన కండువాతో ప్రజా కళాకారుడంటే ఇలా ఉంటాడని ఒక సింబాల్ను క్రియేటివిటీ చేసిన.
మాల పొద్దు పొడుపువై నిత్యము నడిపిస్తవే, పోరు పాటల్లోన రాగమయ్యి జనుల గొంతుల్లో జీవిస్తవే. లాలు నీలు జెండాలున్నంత కాలం గుండెల్లో నీ ఉంటావే, పంచశీల బోధి వృక్షమయ్యి మమ్ము నీడలా కాస్తుంటవే. యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రొయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తవే.